ఆరవ తరగతి గణితం Sajathi Binnalu Vijathi Binnalu, పేజ్ సంఖ్య 91. ఒకే హారం గల భిన్నాలను Sajathi భిన్నాలు అంటారు. వీటిని పోల్చడం చాలా తేలిక. ఉదాహరణ తీసుకున్నట్లయితే 1/3, 2/3, 5/3. ఇక్కడ హారాలు 3 3 3 సమానంగా ఉన్నాయి కాబట్టి ఈ భిన్నాలను మనం Sajathi భిన్నాలని అంటాం. అదేవిధంగా హారాలు సమానంగా లేని భిన్నాలను విజాతి భిన్నాలు అంటారు. ఉదాహరణకి 1/3, 2/6. ఇక్కడ హారాలు అంటే 3 6 వేర్వేరుగా ఉన్నాయి కాబట్టి ఇవి విజాతి భిన్నాలు. ఇవి కనిష్ట రూపంలో మార్చినట్లయితే సమానంగా ఉంటాయి, కానీ హారాల పరంగా చూసినట్లయితే వేర్వేరుగా హారాలు ఉన్నాయి కాబట్టి ఇవి విజాతి భిన్నాలు. 2/7, 3/7, 4/7. హారాలు సమానంగా ఉన్నాయి కాబట్టి ఇవి Sajathi భిన్నాలు. 1/9, 2/9, 4/9 Sajathi భిన్నాలు. హారాలు సమానంగా 9 9 ఉన్నాయి కాబట్టి Sajathi భిన్నాలు. 3/7, 4/9, 7/11 ఇవి విజాతి భిన్నాలు. 2/3, 5/3, 1/3, 4/6. ఇక్కడ 3 Sajathi భిన్నాలు. 1/7, 3/5, 2/5, 1/9 ఈ రెండు Sajathi భిన్నాలు.
7/8, 8/7, 2/8, 7/5. ఈ భిన్నం ఈ భిన్నం Sajathi Binnalu, మిగిలిన Vijathi Binnalu. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.